హెల్ప్ చేయడం అంటే ఏదో మనీ ఇవ్వడము ఇలాంటివి ఏం కాదు. సీ ఆల్ దోస్తులు, బాయ్ దోస్తులు, అందరు బాగున్నారా దోస్తులు? దోస్తులందరికీ దోస్తులందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఉండండి ఉండండి ఒక నిమిషం, చూస్తున్నారు కదా. సో ఈ వీడియో చూస్తున్న వారికి ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ యాక్టివేట్ చేస్తే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తాయి. సో YouTube ఛానల్ స్టార్ట్ చేసిన వారికి సో అవి ఏంటంటే, సో రెగ్యులర్గా వీడియోలు పెడుతూనే ఉండాలి. అంటే సో రెగ్యులర్గా వీడియోలు పెడుతూనే ఉండాలి, ఓకేనా? వీడియోలు పెడుతూనే ఉండాలి, ఓకేనా? వ్యూస్ వస్తే పక్కనే పెట్టేస్తే మనమైతే రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ ఉండాలి. ఖచ్చితంగా అయితే వ్యూస్ అయితే వస్తాయి హండ్రెడ్ పర్సెంట్. కానీ మనం పెట్టిన వెంటనే మనకు వ్యూస్ రావడం లేదు, సక్సెస్ రావడం లేదు అని డిసప్పాయింట్ అయ్యేసి అయ్యో ఎందుకు పెట్టామే ఛానల్ అనేసి కృంగి కృషించి పోకండి, ఓకేనా? ఎందుకు అలా అయిపోకండి అని చెప్తున్నానంటే, సో నేను కూడా అలాగే అనుకున్నాను, చాలా డిస్టర్బ్ అయ్యాను, చాలా బాధపడ్డాను, ఇప్పటికీ అలా అనుకుంటున్నాను. కానీ మీరు చూడండి, కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే మనకు ఖచ్చితంగా వస్తుంది. సో ఒక ఛానల్ మనం పెట్టి మనకు తెలియక తప్పులు చేసి ఉండొచ్చు చాలామంది, నాకు తెలిసి. ఎందుకంటే నా ఛానల్ కూడా అలాగే తెలిసి తెలియని కంటెంట్ పెట్టడం వల్ల నా ఛానల్ అయితే డిలీట్ అయిపోయింది. ఆల్రెడీ మనకు చెప్తూనే ఉంటారు టెక్ ఛానల్ వాళ్ళైతే. సో వేరే కంటెంట్ ఏమి యూజ్ చేయకండి, ఓన్ కంటెంటే యూజ్ చేయండి అనేసి అయితే చాలామంది చెప్తూ ఉంటారు. కానీ మనకు తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళకైతే చాలా తెలియదు. సో ఎలా ఉంటుందంటే, ఎక్కడన్నా ఏదన్నా జరుగుతుంది, దాన్ని మనం ఎంబటే షూట్ చేసి పెట్టేస్తాం, అంటే అలా షూట్ చేస్తాం, పెట్టేస్తాం. సో అలా పెట్టేయడం వల్ల ఏమవుతుందంటే పక్కన సాంగ్స్ లేదా కంటెంట్ వేరే ఏమన్నా ఛానల్ అనేది డిలీట్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఎందుకంటే సో అలాంటి కంటెంట్ పెట్టొద్దు కాబట్టి మన ఛానల్ పోయినప్పుడే మనకు ఆ విలువ అనేది తెలుస్తుంది అన్నమాట. అయ్యో వేస్ట్గా పెట్టామే కంటెంట్ అనేసి బాధపడతాం. సో అలా బాధపడకుండా ఉండాలంటే మనం యూట్యూబ్లో ఏది కావాలన్నా సెర్చ్ చేస్తే తప్పకుండా వస్తుంది ఇప్పుడు. సో వేరే వాళ్ళు చెప్పాలి చెయ్యాలి అనేది ఏమి ఉండదు, యూట్యూబ్ ఛానల్లోనే మనం సెర్చ్ చేస్తే సో వస్తుందన్నమాట. అలా చూసి నేర్చుకొని నేను కూడా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను.
నేను ఇయర్లో నా ఛానల్ మోనిటైజేషన్ అయిపోయింది. కాకపోతే నేను తెలిసి తెలియని కంటెంట్ పెట్టడం వల్ల నా ఛానల్ అయితే ఉస్కాగా అయిపోయింది. చాలా కష్టపడి పెట్టిన ఛానల్ అలా అయిపోతే ఎలా ఉంటుందో బాధ, అది మన క్రియేటర్స్కి మాత్రమే తెలుసు. సో చాలా కష్టపడి వీడియోస్ చేసి పెట్టిన ఛానల్ వన్ ఇయర్లో అయిపోయిన మోనిటైజేషన్ అయిపోయిన ఛానల్ డిలీట్ అయిపోతుంటే ఆ బాధ ఎలా ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. సో అలా నా ఛానల్ అయితే అయిపోయింది. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మళ్ళీ ఛానల్ స్టార్ట్ చేశాను. సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు, కానీ వాచ్ అవర్స్ అయితే వాచ్ అవర్స్ కూడా అవ్వాలి అంటే మీరు సపోర్ట్ చేయండి. సో ఎలాంటి కంటెంట్ చేయాలి ఏంటి అనేసి అయితే కొంచెం మీరు హెల్ప్ చేయండి, మీరు టిప్స్ చెప్పండి. సో అలా అని బాధపడి అక్కడే ఆగిపోలేదు. నేను చాలామంది యూట్యూబ్ ఛానల్స్ చూశాను, చర్చ చేస్తున్నాను, అన్నీ చూస్తున్నాను. కాబట్టి నేనైతే ప్రజెంట్ అయితే అంత టెన్షన్ ఏం అవ్వడం లేదు. ఖచ్చితంగా అవుతుంది, కానీ దేనికైనా టైం పడుతుంది. ఆ టైం కోసమే నా ఛానల్ ఎప్పుడు మోనిటైజేషన్ అవుతుందని నేను ఎదురు చూస్తూ చాలా కష్టపడేసి వీడియోస్ అయితే చాలా వరకు తీస్తున్నాను. కానీ మనది ఎంతవరకు ఏదన్నా మూవీ అయినా ఏదైనా ఏదైనా కూడా చేయడం వరకే వాళ్ళ పని. సో తర్వాత ఏం చేయాలన్నా మనకి మీరే మీరే అంటే హెల్ప్ చేయాలి, మన దోస్తులందరూ హెల్ప్ చేయాలి. సో ఏంటి అంటే హెల్ప్ చేయడం అంటే ఏదో మనీ ఇవ్వడము ఇలాంటివి ఏం కాదు ఏం కాదు. సో వీడియోస్ వస్తే ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో రీచ్ అవ రీచ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇంకా కొంతమంది క్రియేటర్స్ తెలుసుకుంటారు ఎలా ఉంటుంది ఏంటి అనేసి అయితే. సో చాలామంది కొత్త వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉంటారు, వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కదా. సో తప్పకుండా మనం కూడా రీచ్ అవుతాం, మనం కూడా ఖచ్చితంగా సాధిస్తాం అనేసి తెలుస్తుంది. సో ఇది ఇక్కడితో ఆగిపోకుండా చాలామందికి రీచ్ అవ్వాలంటే మీరు చిన్న లైక్, ఓకేనా. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఫ్రెండ్స్, మనకు మనమే హెల్ప్ చేసుకోవాలి. సో మరి మీరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ ఏ యూట్యూబ్ ఛానలే కాదు ఫ్రెండ్స్, ఏ వర్క్ అయినా ఏదైనా స్టార్ట్ చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా చూసి స్టార్ట్ చేయండి. భయపడుతూ ఉంటే మనం అక్కడే ఆగిపోతాము, మళ్ళీ ముందుకు వెళ్ళలేము. సో ఒక అడుగు ముందుకు వేస్తేనే అది స్టార్ట్ అవుతుంది.
సో ఖచ్చితంగా ఎవరైనా చేయాలనుకుంటే చేయండి. చా వ్యూస్ రావడం లేదా అయితే ఈ సెట్టింగ్ చేసుకోండి, ఆ సెట్టింగ్ చేసుకోండి అనేసి అయితే చాలామంది చెప్తూ ఉంటారు. కానీ సెట్టింగ్ చేసుకోవడం వల్ల వ్యూస్ వస్తాయి అనుకోవడం చాలా చాలా వరకు తప్పు. సెట్టింగ్స్లో ఏముండదు ఫ్రెండ్స్. సెట్టింగ్ చేసుకోవడం వల్ల వ్యూస్ వస్తే చాలామంది వరకు ఎప్పుడో వ్యూస్ వచ్చే వచ్చేటివి. సో సెట్టింగ్స్ వల్ల కాదు, మన వీడియోస్ జనాల్లోకి వెళ్ళాలి. వెళ్ళి వాళ్ళకు నచ్చడం వల్ల, వాళ్ళకు నచ్చితే వాళ్ళు షేర్ చేస్తారు, లైక్ చేస్తారు, అన్నీ చేస్తారు. కాబట్టి మన జన జనాల్లోకి అలా వెళ్ళిపోతుంది అన్నమాట. సో అలాంటి కంటెంట్ మాత్రమే చేయండి, నాలాగా తప్పు చేయకండి. నేను తెలిసి తెలియక తప్పు చేశాను, ఛానల్ పోగొట్టుకున్నాను, మళ్ళీ చాలా కష్టపడుతున్నాను. సో టూ ఇయర్స్ అంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్. చాలామందికి అంటుంటారు, చాలామంది నేను మూడు నెలల్లో సక్సెస్ అయ్యాను, సిక్స్ మంత్లో సక్సెస్ అయ్యాను అనేసి చాలామంది అయితే చెప్తూ ఉంటారు. అంత తొందరగా సక్సెస్ అవ్వకపోయినా కూడా మనకు టైం పట్టినా, వన్ ఇయర్ పట్టినా, టూ ఇయర్స్ పట్టినా కూడా ఖచ్చితంగా వస్తుందని అనుకుంటున్నాను నేనైతే సక్సెస్ అనేది. సో మీరు ఎవరైనా ఇప్పుడు ఈ ఛానల్ ఈ వీడియో చూస్తుంటే ఒకవేళ మీకు ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. యూట్యూబు డబ్బులు ఉన్న వాళ్ళు లేని వాళ్ళు ఇలా అలా అని ఏం చూడదు, కంటెంట్ చూస్తుంది, కంటెంట్ చూసి సపోర్ట్ చేస్తుంది. సో యూట్యూబ్లో అందరూ ఒకటే ఫ్రెండ్స్. నువ్వు ఎలాంటి వీడియోస్ అంటే village vlogs, cooking vlogs, family ఏ వ్లాగ్స్ అయినా కూడా మంచిగా తీసి మనం అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసి పెడితేనే సో అది కొంతమందికి రీచ్ అయితే తప్పకుండా మనం మన ఛానల్ డెవలప్ అవుతుంది. కానీ ప్రజెంట్ అయితే మరి లెంత్ ఎక్కువైనా కూడా ఎవ్వరు చూడడం లేదు. సో చిన్న చిన్నగానే స్టార్ట్ చేయండి, కొత్త వాళ్ళైనా కూడా. సో ఫేస్ చూపించకుండా కూడా వీడియోస్ చేయొచ్చు, చాలామంది అలా కూడా చేస్తున్నారు. సో మీకు వీలైనంత వరకు వాయిస్ ఓవర్ ఇచ్చేసి మీ మొబైల్తో మీరు వీడియో తీసి చేస్తే ఫేస్ చూపించాల్సిన అవసరం లేదు అంటున్నారు. కానీ ఫేస్ చూస్తే ఏమవుతుందంటే చాలా మందిలో తొందరగా వెళ్ళిపోతుంది అన్నమాట వీడియోస్. తొందరగా వీడియో అంటే జనాలకి అలా వెళ్ళిపోయి సక్సెస్ అనేది వస్తుంది. లేదు వాయిస్ ఓవర్ ఇలా అంటే అలా కూడా వెళ్తుంది, వెళ్ళదు అనేది ఏం లేదు. నేర్చుకున్నాను యూట్యూబ్లోనే తమ్ముల్స్ ఎలా చేయాలి, అప్లోడ్ ఎలా చేయాలి. మనము వీడియోస్ అంత పెద్ద వీడియో ఒకేసారి అది కట్ కట్టుగా వస్తుంది, చిన్న చిన్న ఒక టూ మినిట్స్ ఒక త్రీ మినిట్స్ అలాంటి వీడియోలు ఎలా మనము ఎడిటింగ్ చేయాలి, ఇవన్నీ యూట్యూబ్లోనే చూశాను, యూట్యూబ్లోనే నేర్చుకున్నాను. తమ్నేల్ అంటే ఏంటి, ట్యాగ్స్ అంటే ఏంటి, డిస్క్రిప్షన్ అంటే ఏంటి, ఇవన్నీ చూసి నేర్చుకున్నాను ఓన్గా. ఎవ్వరు మనకు వస్తాయి ఫ్రెండ్స్. మనకి ఇది కావాలని మీరు సెర్చ్ చేసి చూడండి, యూట్యూబ్లోనే అన్నీ దొరుకుతాయి. ఆల్ ఇన్ వన్ అన్నీ మనకు యూట్యూబ్లో దొరుకుతుంది. సో చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా స్టార్ట్ చేసుకోండి. ఏమన్నా చిన్న చిన్న డౌట్స్ ఉంటే నాకు చెప్పండి. నాకు ఎవ్వరు డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దేని గురించి అంటే ఇప్పుడు నా ఛానలే చూసుకోండి ఫ్రెండ్స్, నేనే పెట్టి ఆల్రెడీ ఛానల్ ఒక ఛానల్ నాది, ఆ ఛానల్ అయితే పోయిందన్నమాట. చాలా బాధపడ్డాను. కానీ ఇప్పుడు ఛానల్ స్టార్ట్ చేసి సో చాలా అంటే కొంతమంది తొందరగా సక్సెస్ అవుతారు, కొంతమంది లేటుగా సక్సెస్ అవుతారు. అందరము అందరికీ ఒకేలాగా తొందరగా సక్సెస్ రావాలంటే రాదు కదా. వెయిట్ చేద్దాము, కానీ సక్సెస్ అనేది వస్తుంది, తప్పకుండా వస్తుంది. సపోర్ట్ చేయండి. లాస్ట్ నుండి ఫస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చేయండి దోస్తులు, ఈ కాంచెలి మనం మనం దోస్తులము, ఓకేనా? సో దోస్తులతో ముచ్చట్లు ఇంతవరకు అయితే ఆఫ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, తప్పకుండా. ఎలాంటి విషయం నాకు తెలిసిన విషయం అయితే నేను మీతో షేర్ చేస్తాను తప్పకుండా.